ఇది మార్టిన్ లూథర్ కింగ్, revanthreddy ఇది నీకోసమే తీసుకు దేవులాడి దేవులాడి పట్టుకొచ్చింది, ఇది నీకోసమే. మార్టిన్ లూథర్ కింగ్ ఏమంటాడంటే, no work is insignificant, all labour that uplifts humanity has dignity and importance and should be undertaken with painstaking excellence అని చెప్పని మార్టిన్ లూథర్ కింగ్ చెప్తాడు. అదేవిధంగా మహాత్మా గాంధీ ఏం చెప్తాడంటే, ఆయన చరకాను స్వాతంత్ర సమర ఉద్యమంలో భాగంగా చరకాను ఇంట్రడ్యూస్ చేస్తూ ఆ చరకాను పాపులరైజ్ చేయడం కోసం అని చెప్పని ఆయన ఒక మాట చెప్తాడు. A plea for the spinning wheel is a plea for recognizing the dignity of labour. చరకాను తిప్పడం అంటే అదేదో చరకాను తిప్పడం కాదు, కానీ ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్ను గుర్తించినట్టు, గౌరవించినట్టు అని చెప్పని మహాత్మా గాంధీ గారు చెప్తారు. గాంధీ పెట్టిన పార్టీలో ఉన్నావు కదా నా revanthreddy, ఏం సొల్లయా ఇది, ఏం సొల్లిది? నా గాంధీ అంటే గౌరవం లేకపాయే, నా మార్టిన్ లూథర్ కింగ్ అంటే గౌరవం లేకపాయే, ఒక ఫ్యూడలిస్ట్ మనస్తత్వంతో, ఒక అరగన్స్తో, ఇగ్నరెన్స్తో అంతర్జాతీయ వేదికల మీద ktr గారి పైన అక్కసుంటే ఇంకో రకంగా తీర్చుకోవచ్చు, కానీ దానికోసం నువ్వు IT ఉద్యోగులను పట్టుకొని వర్కర్లు వర్కర్లు అని చెప్పని వాళ్ళను తులనాడేటువంటిది ఎంతవరకు ఔచిత్యం అవుతుంది, ఎంతవరకు విఘ్నత అవుతుందో revanthreddy ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నేను ఈ లెటర్లో మీరు చూసినట్టయితే ఈ లెటర్లో పైన ఆల్ లేబర్ హ్యాస్ డిగ్నిటీ అని చెప్పని ఇది ఒక మార్టిన్ లూథర్ కింగ్ సంబంధించినటువంటి ఒక స్పీచ్లన్నీ కూడా కంపైల్ చేసిన ఒక బుక్. నేను revanthreddy గారికి అప్పీల్ చేస్తున్నా, నువ్వు కొనుక్కోకపోతే నేనైనా కొని పంపిస్తా. ఇది నీకు పదిహేడు వందల రూపాయలు ఏమో అవుతుంది, పేపర్ కవర్ అయితే ఐదారు వేలు ఏమో హార్డ్ బౌండ్ అవుతుంది, అమెజాన్లో దొరుకుతున్నది. ఇది all labour has dignity, Martin Luther King junior. ఈ పుస్తకం చదువు ఒకసారి. సొల్లు మాటలు మాట్లాడడం కాదు ముఖ్యమంత్రి. IT ఉద్యోగులను పట్టుకొని వాళ్ళు వర్కర్లు, మేము లీడర్లు అని చెప్పని నువ్వు వాళ్ళను తూలనాడే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఎంతవరకు న్యాయం revanthreddy? శ్రమ తెలియదు నీకు, ఎందుకంటే మంది శ్రమ మీద నీ రాజకీయ సౌదాలను నిర్మించుకున్నావు కాబట్టి నీకు శ్రమ తెలియదు. మాలాంటి వాళ్ళ కష్టం మీద ముఖ్యమంత్రి అయినావు revanthreddy నువ్వు. ఎలా అనేక మంది నాకు బాగా గుర్తు, ఎంత దుర్మార్గమైన ఒక ఫ్యూడలిస్ట్ మనస్తత్వంతో revanthreddy గతంలో మాట్లాడినా నేను ఒకసారి గుర్తు చేస్తున్నా. ఒకటే కులపోళ్ళు అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలు చేయాలా, ఒకటే కులపోళ్ళు వాళ్ళే అధినేతలుగా ఉండాలా, ఇంకో ఏ కులపోరు కూడా రాజకీయం చేయొద్దు, వాళ్ళేదో పెట్టి పుట్టినట్టుగా ఆ ఫ్యూడలిస్ట్ మనస్తత్వంతో ఆయా పార్టీల్లో ఉన్నటువంటి ఒక అన్న అణగదొక్కబడ్డ వర్గాల వాళ్ళను ఎట్లయితే అవమానించిండో, ఇవాళ రాత్రనక పగలనక అనారోగ్యానికి గురైనప్పటికి కూడా అనేక కష్టాలు నష్టాలు భరించి వాళ్ళ పనిచేస్తూ IT ఉద్యోగులు అంటే ఇన్నోవేషన్, టెక్నాలజికల్ ట్రాన్స్ఫర్మేషన్. ఇవాళ భారతదేశానికి ఎంత పెద్ద ఎత్తున గర్వం లభించింది, గౌరవం లభించింది అంటే కారణం ఏంటి అంటే మనం సాధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో మనం సాధించిన ఒక విజయాలు. ఇవాళ ఏ దేశానికి పోయినా ఇవాళ I T professionals of India work, వాళ్ళందరినీ వర్కర్స్ అని చెప్పి తీసి పడేస్తున్నాం. A painter turned into a leader can have a respect, but a technology graduate turned into a I T professional should not have a respect, he should be treated as a worker. ఎంతవరకు న్యాయం చెప్పండి ఇది? ఇదో చీఫ్ మినిస్టర్, భారత రాజ్యాంగం చెప్తుంది, ప్రియాంబుల్లో చెప్తుంది, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈక్వల్గా గౌరవం ఇవ్వాలని చెప్పని. నీకు ప్రియాంబుల్ మీద గౌరవం లేకపాయే, రాజ్యాంగం మీద గౌరవం లేకపాయే, మహాత్మా గాంధీ మాటల మీద గౌరవం లేకపాయే, మార్టిన్ లూథర్ కింగ్ ఏం చెప్పిండో అర్థం చేసుకోకపోతేవి ఒక మూర్ఖత్వంతో, ఒక ఫ్యూడలిస్ట్ మనస్తత్వంతో వాళ్ళ ఎవరిని పడితే వాళ్ళను అవమానించడం న్యాయం కాదు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.